ఎసిడిటీ అంటే ఎక్కువ యాసిడ్ అని చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, బట్ చాలా మందికి యాక్చువల్లీ లో స్టమక్ యాసిడ్తో సఫర్ అవుతున్నారని తెలీదు. లో స్టమక్ యాసిడ్ వల్ల వచ్చే ఇష్యూస్ ఏంటి అంటే ఇండైజెషన్, బ్లోటింగ్, హెయిర్ ఫాల్, తిన్న వెంటనే హెవీగా అనిపించటం, skin dullness, vitamin B12 and mineral absorption problem, ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రావటం, ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. అసలు స్టొమక్ యాసిడ్ తక్కువగా ఉందో లేదో ఇంట్లోనే ఎలా టెస్ట్ చేసుకోవాలో చూద్దాం. మార్నింగ్ ఎంటీ స్టొమక్తో 120 ml వాటర్లో 1/4 టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి బాగా కలుపుకొని తాగేయాలి. తాగిన తర్వాత 1 మినిట్లో మీకు బర్ప్ వచ్చింది అనుకోండి, అంటే తేనుపులు వచ్చాయనుకోండి, స్టొమక్ యాసిడ్ ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉన్నట్టు అర్థం. లేదా 1 to 2 మినిట్స్లో బర్ప్స్ వచ్చాయనుకోండి, స్టొమక్ యాసిడ్ కరెక్ట్గా ఉన్నట్టు అర్థం. లేదా బర్ప్స్ రావటానికి 2 to 5 minutes పట్టేస్తుంది అనుకోండి, మీకు లో స్టొమక్ యాసిడ్ ఉన్నట్టు అర్థం. లేదా 5 మినిట్స్ కన్నా ఎక్కువ టైం పట్టినా అసలు బర్ప్స్ అనేవి రాకపోయినా మీకు ఎక్స్ట్రీమ్ లో స్టొమక్ యాసిడ్ ఉన్నట్టు అర్థం. ఇది చాలా డేంజర్. దీన్ని హైపోక్లోర్ హైడ్రియా అని అంటారు. సో లో స్టమక్ యాసిడ్ని న్యాచురల్గా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని అంటే, రోజు మనం తింటున్న డైట్లో fermented foods like apple cider vinegar, kombucha, ginger beer, kefir, kimchi, sauerkraut, ఇంకా చాలా ప్రొబయోటిక్ ఫుడ్స్ని యాడ్ చేసుకోవటం ద్వారా స్టొమక్ యాసిడ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రొబయోటిక్స్ అన్నీ ఈ ఛానల్లో ఉన్నాయి. మీరు ఇంకా చూడకపోతే వెళ్ళి చూసేయండి.